ఈరోజు మనం ఇశ్రాయేలు చరిత్రలో మొదటి రాజైన సౌలు గురించి తెలుసుకుందాం. అతను ఎలా రాజయ్యాడు? ఎందుకు దేవుడు అతన్ని తిరస్కరించాడు? ఈ ప్రయాణంలో ఏమిటి ఈ ఎదుగుదల, ఏమిటి పతనం? వివరంగా చూద్దాం. ఇశ్రాయేలు ప్రజలకు ఎన్నో యుద్ధాలు, ఎందరో శత్రువులు ఉన్నారు. ప్రతిసారీ దేవుడు న్యాయాధిపతులు, ప్రవక్తల ద్వారా వారిని నడిపించాడు. ఆ సమయంలోనే సమూయేలు వృద్ధుడైనప్పుడు తన కుమారులను ఇశ్రాయేలీయుల మీద న్యాయాధిపతులుగా నియమించెను. అతని కుమారులు అతని ప్రవర్తనను అనుసరింపక ధనాపేక్షకులై లంచములు తీసుకుని అన్యాయముగా జీవిస్తున్నారు. అప్పుడు ఇశ్రాయేలీయుల పెద్దలందరూ కూడి రామాలో సమూయేలునొద్దకు వచ్చి, నీవు వృద్ధుడవు, నీ కుమారులు నీలా కాకుండా అన్యాయంగా ఉన్నారు గనుక సకల జనుల మర్యాద చొప్పున మాకు ఒక రాజును నియమించు, అతడు మాకు న్యాయము తీర్చునని అతనితో అన్నారు. వారి మాటలను బట్టి సమూయేలు యెహోవాను ప్రార్థన చేసెను. అందుకు యెహోవా, జనులు నీతో చెప్పిన మాటలన్నిటి ప్రకారము జరిగింపుము. వారు నిన్ను విసర్జింపలేదుగాని తమ్మును ఏలకుండా నన్నే విసర్జించియున్నారు అని చెప్పెను. మిత్రులారా, మీకు కథ నచ్చుతున్నట్లయితే ఇప్పుడే లైక్ చేయండి. అలాగే కొత్త బైబిల్ కథలు మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. కీషు అను ధనవంతుడైన బెన్యామీనీయుడికి సౌలు అను ఒక కుమారుడున్నాడు. ఇశ్రాయేలీయులలో అతనంత సుందరుడొకడునూ లేడు. సౌలు తండ్రి అయిన కీషు యొక్క గాడిదలు తప్పిపోతే వాటిని వెతుకుతూ సూపుదేశానికి వచ్చి సమూయేలు గురించి విని తన గాడిదల జాడ చెప్పునేమో అని తన వద్ద ఉన్న పావుతులము వెండి తీసుకుని వెళ్ళాడు. ముందుగానే యెహోవా సమూయేలుతో, ఫిలిష్తీయుల చేతిలో నుండి నా జనులను విడిపించుటకై నా జనులైన ఇశ్రాయేలీయుల మీద అధికారిగా అభిషేకించుటకు రేపు ఈ వేళకు నేను బెన్యామీను దేశములో నుండి ఒక మనుష్యుని నీ యొద్దకు రప్పించుదును అని చెప్పెను. వారు ఊరిలోకి వచ్చినప్పుడు సమూయేలు వారికి ఎదురుపడెను. సౌలు సమూయేలునకు కనబడగానే యెహోవా, ఇతడే నేను నీతో చెప్పిన మనిషి అని అతనితో సెలవిచ్చెను. సౌలు సమూయేలును కలుసుకుని, దీర్ఘదర్శి ఇల్లు ఏది అయి అడుగగా, సమూయేలు సౌలుతో, నేనే దీర్ఘదర్శిని, ఉన్నతమైన స్థలమునకు నాకు ముందు వెల్లుడి. నేడు మీరు నాతో కూడా భోజనము చేయవలెను. 3 దినముల క్రితం తప్పిపోయిన నీ గాడిదల గూర్చి విచారించకు, అవి దొరికినవి అని చెప్పి ఆ రోజు అతన్ని తనతో ఉంచుకుని తర్వాతి రోజు తనని పంపిస్తూ సమూయేలు సౌలుతో, ఈ పని వారిని మనకంటే ముందుగా వెళ్ళుమని చెప్పు.
నేను నీతో దేవుడు సెలవిచ్చినది నేను నీకు చెప్పేవరకు ఇక్కడ నిలిచియుండుమో అనెను. అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకుని సౌలు తలమీదు పోసి అతిని ముద్దు పెట్టుకుని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించియున్నాడు అని చెప్పి తరువాత తాను ఏమేమి చెయ్యాలో చెప్పెను. సౌలు సమూయేలు నొద్ద నుండి వెళ్ళుటకు తిరుగగా దేవుడు అతనికి క్రొత్త మనస్సు అనుగ్రహించెను. ఆ దినముననే ఆ సూచనలు కనబడ్డెను. వారు దేవుని కొండకు చేరినప్పుడు స్వరమండలము, తంబుర, సన్నాయి, సితార వాయించువారి వెనుక ఉన్నతమైన స్థలము నుండి దిగివచ్చు ప్రవక్తల సమూహం ప్రకటన చేయుచుండండి వారికి కనబడెను. దేవుని ఆత్మ బలముగా సౌలు మీదికి వచ్చి అతడు కూడా వారితో ప్రకటన చేయుచుండెను. అటు తర్వాత సౌలు తన ఇంటికి వెళ్ళాడు. సమూయేలు ఇశ్రాయేలు గోత్రాలన్నింటినీ సమకూర్చి చీటివేయగా సౌలు పేరు వచ్చెను. కాని సౌలు తనను రాజుగా ప్రకటిస్తారని తెలిసి సామానుల మధ్యలో దాక్కున్నాడు. అప్పుడు సమూయేలు సౌలును రాజుగా ప్రకటించగా ప్రజలంతా రాజు చిరకాలం జీవించుగాక అని కేకలు వేశారు. ఇలా సౌలు అధికారంగా ఇశ్రాయేలుకు మొదటి రాజయ్యాడు. ఇంకా ఇటువంటి అందమైన బైబిల్ కథలు వినాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కితే కొత్త కథ వచ్చిందంటే వెంటనే మీకు తెలుస్తుంది.